పేద బ్రాహ్మణులకు ఆయుష్మాన్ భవ కింద వెయ్యి రూపాయల పింఛన్ ఇస్తానని చెప్పనని, రాష్ట్రంలో ఉన్న అర్హులైన పేద బ్రాహ్మణులకు ఉచితంగా ఇల్లు ఇస్తాను అని చెప్పనని, శివార్చకులకు బీసీడీ కింద గుర్తింపు చట్ట సవరణ చేస్తాను అని చెప్పనని, దేవాలయాల్లో పనిచేస్తున్నటువంటి అర్చకులు ఇతర సేవకులకు ఈనాం భూములను సర్వీసు చేసినంత కాలం సాగు చేసుకునే హక్కుని కొనసాగిస్తాను అని చెప్పనని, దేవాలయాల్లో పూజారులకు పదవి విరమణ ఉండదు అని చెప్పనని, నామినేటెడ్ పోస్టుల్లో భర్తీలకు బ్రాహ్మణులకు సముచిత ప్రాధాన్యం ఇస్తానని చెప్పనని, విద్యార్థుల స్కాలర్షిప్లు ఫీజు రీయింబర్స్మెంట్ సౌకర్యాల కోసం అని చెప్పనని, వార్షికాదాయ పరిమితిని లక్ష నుంచి మూడు లక్షలకి పెంచుతాను అని చెప్పనని, దేవాలయాలకు చెందినటువంటి ఆస్తులని పరిరక్షిస్తాను అని చెప్పనని, దేవాలయాల ఆస్తుల నుండి రావాల్సిన ఆదాయాన్ని సక్రమంగా వసూలు చేసి దేవాలయ అభివృద్ధికి సిబ్బంది సంక్షేమానికి వినియోగిస్తాను అనేటువంటిది రెండు వేల పద్నాలుగు ఎన్నికల మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది.